అమ్మా నానా, నేను ఈరోజు మీ కళ్ళ ముందు ఉండి మీతో ఇలా మాట్లాడుతున్నానంటే దానికి కారణం ఆయనే. నాకు యాక్సిడెంట్ అయ్యి చావు బతుకుల మధ్య రోడ్డు మీద పడి ఉంటే ఆయనే నన్ను హాస్పిటల్కు తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేపించారు. ఆ రోజు నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. కానీ ఆయన చాలా మంచివాళ్ళు. ఆ మంచి గుణంతో నా పైన జాలి చూపిస్తున్నారో అది ప్రేమో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. జాలి ప్రేమ రెండు ఒకటేనమ్మా. ఏదేమైతే ఏంటి, అల్లుడు గారికి నీ గురించి తెలియాలి, ఆయన మారాలి అనుకున్నాము, ఆయన మారారు, నిన్ను అర్థం చేసుకున్నారు, అందుకు మాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అవునమ్మా శరణ్య, నువ్వు వేరు కాపురంతో ఇలా వచ్చావని తెలిసి మళ్ళీ ఎలాంటి సమస్యల్లో ఎదుర్కొంటావోనని చాలా భయపడిపోయాము. కానీ ఆ దేవుడి దయ వల్ల నీకు అంతా మంచే జరిగిందమ్మా. నువ్వు ఇక సంతోషంగా ఉంటావు తల్లి, నిన్ను అల్లుడు గారు ప్రేమగా చూసుకుంటారు అని గీత చెప్తూ ఉంటుంది. కాస్త ఈ జ్యూస్ తాగమ్మా అని చెప్పి గీత శరణ్యకు జ్యూస్ తాపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంటికి వచ్చి లహరి లహరి అని చెప్పి పిలుస్తూ ఉంటే లహరి టెన్షన్ పడుతూ ఆనంద భైరవి దగ్గరకు వస్తుంది. ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది, ఫ్లాట్ డాక్యుమెంట్స్ తీసుకెళ్లి ఎవరికో ఎందుకు ఇచ్చావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. మర్యాదగా నిజం చెప్తావా లేదా లహరి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. చెప్తానమ్మా, నేను ప్రకాష్ అనే అతన్ని ప్రేమించాను. ఒకరోజు ఏం జరిగిందంటే అని చెప్పి లహరి కళ్ళు తిరిగి పడిపోవటం, ఆ ఫొటోస్ని పట్టుకొని ఎవరో బ్లాక్మెయిలర్ లహరికి ఫోన్ చేసి బెదిరించడం, తను చెప్పినట్టుగా రిసార్ట్కి రమ్మంటం, ఆధారాల కోసం లహరి రిసార్ట్కి వెళ్ళటం, అక్కడ వాడికి జ్యూస్ ఇవ్వటం, జ్యూస్ తాగి వాడు రక్తం కక్కుకొని చచ్చిపోవటం, ఇదంతా కూడా లహరి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. అమ్మ, రిసార్ట్లో వాడు చనిపోయిన విషయం నాకు కాకుండా ఇంకెవరికో తెలిసింది, అది ఎవరన్నది తెలియట్లేదు. ఆ తెలిసిన వాడు పద్దాకలా నాకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడమ్మా, ఆధారాలన్నీ బయట పెట్టేస్తా అంటున్నాడు. వాడు ఆధారాలు బయట పెట్టేస్తే మన ఇంటి పరువు పోతుంది, నా వల్ల ఇంటి పరువు ఎక్కడ పోతుందో అని చెప్పి నేను వాడు అడిగిన విధంగా ఫ్లాట్ డాక్యుమెంట్స్ ఇవ్వటానికి వెళ్ళానమ్మా అని చెప్పి లహరి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా లహరి చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇంత జరుగుతూ ఉంటే కనీసం నాకు ఒక్క మాట అయినా చెప్పవా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఈ తల్లిదండ్రులు మీ పైన కోపం చూపించేది ఇందుకేనమ్మా, నా కూతురు పెద్దోళ్ళైపోయింది, నా కొడుకు పెద్దోడైపోయాడు అని చెప్పి తల్లిదండ్రులు వదిలేస్తే ఇగో ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇంత జరుగుతున్నా కూడా కనీసం నాకు చెప్పలేదంటే నేనేమనుకోవాలి అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నీ వరకు తీసుకొచ్చి నిన్ను ఇబ్బంది పెట్టడం, ఇంటి పరువు పోగొట్టడం ఎందుకు అనుకున్నానమ్మా, నన్ను క్షమించు అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. లహరి, నీ దగ్గర వరకు ఏదైనా సమస్య రావాలంటే ముందు అది నా దగ్గరకు రావాలి. నీకు ఫోన్ చేస్తున్న వాడి నెంబర్ ఇలా ఇవ్వు, నేను మాట్లాడతాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. వాడు వేరే వేరే నెంబర్స్ నుంచి ఫోన్ చేస్తున్నాడమ్మా అని లహరి చెప్తూ ఉంటుంది. అయితే సరే, ఈసారి ఫోన్ చేసినప్పుడు ఫోన్ తీసుకొచ్చి నాకివ్వు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని లహరి చెప్తూ ఉంటుంది. రామ్మ వెళ్దాం, ఇక బాధపడకు, ఈ అమ్మకు విషయం చెప్పావు కదా, అంతా అమ్మే చూసుకుంటుంది అని చెప్పి ఆనంద భైరవి లహరికి ధైర్యం చెప్పి లహరిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా కూడా అనన్య చూసుకుంటూ ఉంటుంది. ఆనంద భైరవి, ఏం చూసుకుంటావు నువ్వు? ఈ కుటుంబము, నీ కూతురు, నువ్వు త్వరలోనే ఇంకా చిక్కుముళ్లను విప్పబోతున్నారు. ఎందుకంటే నేను అంత క్లిష్టమైన చిక్కుముళ్ళు వేయబోతున్నాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు షమీరా దర్శన్ వాళ్ళ ఇంటికి వచ్చి దర్శన్ దర్శన్ అని చెప్పి పిలుస్తూ ఉంటే ఎవరమ్మా నువ్వు, ఏం కావాలి అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. దర్శన్ దర్శన్ అని చెప్పి ఇంకా షమీరా పిలుస్తూనే ఉంటుంది. మా అల్లుడు ఇంట్లో లేడమ్మా, బయటికి వెళ్ళాడు అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. ఇక అయినా కూడా షమీర వినిపించుకోకుండా దర్శన్ దర్శన్ అని చెప్పి రూములన్నీ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే శరణ్య రూమ్ల నుంచి బయటకు వచ్చి ఏయ్ ఏం కావాలి నీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దర్శన్ ఎక్కడా అని షమీరా అడుగుతూ ఉంటుంది. ఏ నీకు బుద్ధి లేదా? మొన్న పోలీస్ స్టేషన్లో పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టారు కదా, కుక్క తోక వంకర అన్నట్టు నీ బుద్ధి ఎప్పటికీ వంకరేనా అని చెప్పి శరణ్య షమీరను అడుగుతూ ఉంటుంది. నా బుద్ధి సరిగ్గానే ఉంది, నువ్వే దర్శన్కి నాకు మధ్యలో వచ్చి చిచ్చు పెట్టావు అని షమీరా సరే నేను అంటూ ఉంటుంది. ఏంటి నీదేదో పవిత్రమైన ప్రేమ అన్నట్టు, నిజాయితీ అయిన ప్రేమ అన్నట్టు, మీ పవిత్ర బంధానికి నేనేదో అడ్డు వచ్చినట్టు మాట్లాడుతున్నా, ఓవరాక్షనా అని శరణ్య సమీరను అడుగుతూ ఉంటుంది. దుర్మార్గమైన బుద్ధితో దర్శన్ని ప్రేమించావు, అందుకే దేవుడు నిన్ను దూరం చేసి నన్ను భార్యను చేశాడు. ఇప్పటికైనా సరే మా ఇద్దరి జీవితాన్ని నాశనం చేసి మళ్ళీ ఆయన జీవితంలోకి నువ్వు రావాలని చూస్తున్నావు. దేవుడు అందుకు ఒప్పుకోడే ఒప్పుకోడు. నీ కోరిక ఎప్పటికీ నెరవేరదు, గుర్తుంచుకో అని శరణ్య షమీరకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూడమ్మా షమీరా, నువ్వు కూడా మా కూతురు లాంటి దానివే. పెళ్ళైన అతని జీవితంలోకి నువ్వు రావాలనుకోవటం కరెక్ట్ కాదమ్మా, అది తప్పుడు సంస్కారం అమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏయ్ ఏంటయ్యా సంస్కారం, నాకు నీతులు చెప్తున్నావు, అసలు నువ్వెవరవయ్యా అని చెప్పి షమీరా విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది. ఏయ్ షమీరా, ఆయన మా నాన్న, ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఓ ఆ మహానుభావుడివి నువ్వేనాయ్యా, నా జీవితాన్ని నాశనం చేయమని నీ కూతుర్ని కని రోడ్డు మీదకి గాలికి వదిలేశావా అని చెప్పి షమీరా అంటూ ఉంటుంది. నీకు కాస్త కూడా సిగ్గులేనట్టుంది అని చెప్పి విశ్వనాథాన్ని షమీరా అనటంతో శరణ్యకు కోపం వచ్చి షమీరను కొట్టడానికి వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో విశ్వనాథం గీత గట్టిగా శరణ్య చేతులు పట్టుకుని అమ్మా ఆ అమ్మాయిని వదిలేయమ్మా, వద్దమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏ అమ్మాయి నీకు బుద్ధి లేదా, ఎందుకు అనవసరంగా గొడవ పడుతున్నావు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఈ విషయం ఆనంద భైరవి గారికి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. ఏంటి ఆనంద భైరవి పేరు చెప్పి నన్ను భయపెట్టాలనుకుంటున్నారా? ఈరోజు నా జీవితం ఇలా తగలట్టానికి కారణం ఆ బ్రహ్మ రాక్షసి ఆనంద భైరవే అని చెప్పి షమీరా అంటూ ఉంటుంది. సంతోషంగా దర్శన్తో కలిసి కాపురం చేసేదాన్ని ఈ శరణ్యను తీసుకొచ్చి దర్శన్ జీవితంలో కూర్చోబెట్టింది ఆ ఆనంద భైరవి అని షమీరా అంటూ ఉంటుంది. ఏయ్ ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావంటే మా అత్తయ్య గారినే అంత మాట అంటావా అని చెప్పి శరణ్య షమీర చంపలు చంపలు పగలగొడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య ఆగమ్మా అని చెప్పి విశ్వనాథం గీత శరణ్యను గట్టిగా పట్టుకుంటారు. ఊరుకుంటుంటే ఇది చాలా ఎక్కువ చేస్తుంది నానా.
నా భర్త దర్శన్ నిన్ను ప్రేమించి ఉండొచ్చు, నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుని ఉండొచ్చు, కానీ నా అత్తగారిని కానీ అత్తింటిని కానీ ఏమైనా అన్నావంటే ఊరుకోను అని చెప్పి శరణ్య షమీరకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నన్నే కొడతావా, నీ అంతు చూస్తాను అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. మర్యాదగా బయటికి నడు, నువ్వేంటే నా అంతు చూసేది అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, నీ జీవితాన్ని బూడిద చేస్తాను చూస్తూ ఉండు అని చెప్పి షమీర శరణ్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మా శరణ్య, ఏంటమ్మా ఆ అమ్మాయిని అలా కొట్టావు, ఆ అమ్మాయి అల్లుడు గారికి చెప్తే అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. చెప్తే ఏమవుతుంది, ఆయన కోప్పడతారు అంతే కదా నాన్న, అలా అని చెప్పి అత్తయ్య గారిని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోమంటారా అని చెప్పి శరణ్య విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు షమీర బాధపడుతూ బయటికి వెళ్ళి దర్శన్కి ఫోన్ చేస్తుంది. దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేసి షమీర ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే, దర్శన్ శరణ్యకు యాక్సిడెంట్ అయిందన్నావు కదా అని చెప్పి, మన శరణ్య కదా పలకరించొద్దామని కన్సర్న్తో నేను మీ ఇంటికి వెళ్ళాను. శరణ్య ఏం చేసిందో తెలుసా, నా చంపలు పగలగొట్టింది అని చెప్పి షమీర ఏడుస్తూ ఉంటుంది. షమీర బాధపడకు, శరణ్యతో నేను మాట్లాడతాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య విశ్వనాథం గీతలతో ఆ షమీరను కొట్టడం కాదు, ఏం చేసినా కూడా తప్పులేదు, అత్తయ్య గారిని అంత మాట అంది, ఆయన వచ్చి అడిగినా కూడా జరిగింది చెప్తాను అని చెప్పి శరణ్య విశ్వనాథం గీతలకు చెప్తూ ఉంటుంది. అప్పుడే దర్శన్ ఇంటికి వచ్చి శరణ్య షమీర ఇంటికి వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవునండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. షమీరను నువ్వు కొట్టావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. కొట్టాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. షమీరను నేను కొట్టినందుకు మీకు కోపం వచ్చి ఉండొచ్చు, షమీరను మీరు ప్రేమించారు కాబట్టి అలా అని చెప్పి షమీర నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటానా అండి? నా అత్తింటిని తక్కువ చేసి మాట్లాడింది, నా అత్తగారిని తక్కువ చేసి మాట్లాడింది, అందుకే షమీర చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చాను. మీరు అందుకు నాకు శిక్ష వేస్తారా? మీకు ఉన్న మంచి గుణానికి మీరు నాకు శిక్ష వేయర్లే, నాకు నేనే శిక్ష వేసుకుంటాను మిమ్మల్ని బాధ పెట్టినందుకు అని శరణ్య కిచెన్లోకి వెళ్ళి స్టవ్ వెలిగించి వెలుగుతూ ఉన్న స్టవ్ మీద తన చేతిని పెడుతుంది. అమ్మ శరణ్య అని విశ్వనాథం పరిగెడుతూ ఉంటే, శరణ్య ఏం చేస్తున్నావు అని దర్శన్ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి కిచెన్లో నుంచి శరణ్యను తీసుకొని వస్తాడు. శరణ్య, ఏంటి శరణ్య నువ్వు చేస్తుంది? నేను షమీర చెప్పింది నిజమా అబద్ధమానని జస్ట్ నిజం తెలుసుకోవడం కోసమే అడిగాను, ఆ విషయం గురించి వదిలేసేయి. మామయ్య గారు మీరు భోజనం చేశారా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. వద్దు బాబు, మీరు అమ్మాయిని చూడటానికి వచ్చాను, మీరు సంతోషంగా ఉన్నారు అంతే చాలు, ఇక మేము బయలుదేరతాం అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అమ్మ శరణ్య జాగ్రత్త, బయలుదేరతాం అని విశ్వనాథం గీత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు కాంచన వెళ్తూ ఉంటే శేఖరం కాంచన వెనక వెళ్ళి ఒసే కంచు ఆగవే అని చెప్పి అంటూ ఉంటాడు. ఆగాను, ఏంటో చెప్పవయ్యా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నువ్వు నన్ను వదిలేసి పోయినా కూడా నీ కోసం కాళ్ళు అరిగేలా సిటీ అంతా తిరిగాను, ఎట్టకేలకు నిన్ను పట్టుకున్నాను, కానీ నువ్వు నన్ను మోసం చేశావు కంచు. నేనే నీ భర్తనని అందరికీ చెప్పు, అలాగే నా కూతురు ఎక్కడ ఉందో నాకు ఒక్కసారి చూపించవే అని శేఖరం అడుగుతూ ఉంటాడు. చూపించను, నువ్వే నా భర్తవని నేను ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోను, ఇంకొకసారి నీ కూతురు గురించి అడిగావో ఊరుకోను అని చెప్పి కాంచన శేఖరంకి వార్నింగ్ ఇచ్చి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా కోటేశ్వరరావు ఉంటాడు. కోటేశ్వరరావును చూసి కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.